Mukesh Ambani కుటుంబం తరచుగా వార్తల్లో ఉంటున్నారు. ఇటీవల వినాయక ఉత్సవాల నేపథ్యంలో ఈ కుటుంబం ముంబైలోని యాంటీలియాలోని తమ ఇంటిలో గణపయ్య ఉత్సవాలని ఫుల్ జోష్ గా జరుపుకున్నారు. ఈ వేడుకలకి బాలీవుడ్ నుంచి ప్రముఖులు కరీనా కపూర్ ఖాన్, సైఫ్ అలీ ఖాన్, కియారా అద్వానీ, సారా అలీ ఖాన్, సల్మాన్ ఖాన్, అనన్య పాండే, రితేష్ దేశ్ముఖ్, జెనీలియా లాంటి స్టార్లు హాజరయ్యారు. radhika merchant Mukesh కుటుంబంలోకి వచ్చిన తర్వాత తొలి పండుగ కావడంతో అంబానీ ఫ్యామిలీ సైతం ఫుల్ జోష్ గా పండుగను జరుపుకున్నారు. అంతేకాకుండా గణపయ్య విసర్జన కార్యక్రమం కూడా అంతే గ్రాండ్ గా అయితే చేశారు. ఈ వేడుకల్లో అనంత్ రాధికల తీన్మార్ స్టెప్పులు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచాయని చెప్పొచ్చు. గణపయ్య నిమజ్జన వేడుక భారత్ ఎంతో గ్రాండ్ గా జరిగింది. neetaambani సైతం ఈ వేడుకలో ఫుల్ జోష్ లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తాజాగా mukesh ambani తన కుటుంబంతో కలిసి ముంబైలోకి ఫేమస్ లాల్ బగ్చా రాజా గణేష్ ను దర్శనం చేసుకునేందుకు వెళ్లారు. అక్కడ జరిగిన ఘటన ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. mukesh ambani తన సతీమణి neetaambani కుమారుడు అనంత్ radhika merchant తో కలిసి ముంబైలోని లాల్ బాగ్షా గణేష్ ని దర్శనం చేసుకునేందుకు వెళ్లారు. అక్కడ మరో కోడలు శ్లోకా మెహతా కూడా ఉన్నారు. ఇదిలా ఉండగా గణేష్ ని దర్శనం చేసుకున్నారు. అంబానీ ఫ్యామిలీని చూసేందుకు అక్కడి వాళ్ళు చాలా ఆసక్తి చూపించారు. అక్కడ పోలీసులు కూడా ఎలాంటి తోపులాట జరగకుండా ప్రత్యేకంగా చర్యలు చేపట్టారు. లాల్ బగ్చా గణేష్ ని దర్శనం చేసుకున్నాక అంబానీ కుటుంబం బయటకు వచ్చింది. ఆ సమయంలో ఒక షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. anant ambani రాధికలు హాస్పిటల్ కి వెళ్తున్నామంటూ మాట్లాడుకుంటున్నట్టుగా వీడియోలో కనిపిస్తోంది. ఇంతలో mukesh ambani కూడా తాను హాస్పిటల్ కి వస్తానంటూ చెప్పాడు. కానీ అనంత్ రాధిక మాత్రం రావాల్సిన అవసరం లేదని కూడా తండ్రితో చెప్తారు. అక్కడ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, బాడీ లాంగ్వేజ్ చూస్తే మాత్రం ఏదో వాగ్వివాదం చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీన్ని చూసిన నెటిజన్లు మాత్రం మామ కోడలు గొడవ పడుతున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఇదేం నాయనా పబ్లిక్ లో అంటూ వింతగా చూస్తున్నారు.
Trust me, there's no point of you coming. Please don't come. Please don't come.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.